ఏపీ ప్రజలకు ముఖ్యమైన గమనిక. కరెంటు బిల్లు చెల్లింపు విషయంలో డిస్కంలు కీలక నిర్ణయం తీసుకున్నాయి. ఇకపై విద్యుత్ బిల్లుల్ని ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం సహా యూపీఐ యాప్ల ద్వారా చెల్లింపులు కుదరవని తెలిపాయి. జూలై నెల నుంచి యూపీఐ యాప్ల ద్వారా కరెంటు బిల్లులు చెల్లించే సేవలు నిలిచిపోతాయి. అలాగే ఇప్పటికే క్రెడిట్ కార్డు బిల్లుల చెల్లింపుల సేవలను యాప్లు నిలిపివేశాయి. ఇకపై వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి సంబంధిత విద్యుత్ డిస్కంలకు సంబంధించిన యాప్ను మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని బిల్లులు చెల్లించాలని అధికారులు సూచించారు. డిస్కంలు ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి ఈ నిర్ణయం తీసుకున్నాయి. జూలై ఒకటో తేదీ నుంచి ఆయా చెల్లింపు సంస్థల బిల్లులు చెల్లింపు సేవలు ఆపివేశాయి. ఇకపై విద్యుత్ వినియోగదారులు ప్రతి నెల బిల్లు చెల్లింపు కోసం ఆయా డిస్కంల వెబ్సైట్, మొబైల్ యాప్ను వినియోగించక తప్పదు. అయితే చిన్న విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. వినియోగదారులు డిస్కంల యాప్, వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం, ఇతర యూపీఐ యాప్లను ఉపయోగించి బిల్లులు చెల్లించవచ్చు. అంతేకాదు, కరెంటు బిల్లుల్ని debit, credit card, net banking, wallets, cash cards ద్వారా బిల్లులు చెల్లించే అవకాశం ఉంది అంటున్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలోని వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి సెంట్రల్ పవర్ యాప్ను మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. డిస్కం వెబ్సైట్ ద్వారా ఇక మీదట విద్యుత్ బిల్లులు చెల్లించాలని అధికారులు కోరారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల పరిధిలోని విద్యుత్ వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఈస్టర్న్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. Discom website A P eastern power dot com ద్వారా బిల్లులు చెల్లించాలన్నారు. ఉమ్మడి చిత్తూరు, అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్ నెల్లూరు జిల్లాల పరిధిలోని వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి సౌతర్న్ పవర్ యాప్ లేదా ఏపీఎస్ పీడీసీఎల్ వెబ్సైట్ ద్వారా బిల్లులు చెల్లించాలని సూచించారు. ఈ మార్పులను గమనించాలని అధికారులు కోరుతున్నారు. విద్యుత్ బిల్ చెల్లింపుల్లో సమర్థత, సెక్యూరిటీ పరంగా పెద్ద పీట వేసేందుకు ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై కరెంటు బిల్లు చెల్లింపులన్నీ భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ ద్వారానే జరగాలని నిర్దేశించింది. అందుకే ఈ నెల అనగా జూలై ఒకటో తేదీ నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. అందుకే భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ను బిల్లర్లు ఎనేబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రైవేటు ప్రధాన బ్యాంకులు ఈ పేమెంట్ సిస్టమ్ను యాక్టివేట్ చేసుకోలేదని చెబుతున్నారు. అందుకే ఫోన్పే, క్రెడ్ వంటి కంపెనీలు కస్టమర్ల క్రెడిట్ కార్డు బిల్లులను ప్రాసెస్ చేయలేవంటున్నారు. అందుకే పేమెంట్ యాప్స్లో క్రెడిట్ కార్డు బిల్లు చెల్లింపులు కుదరడం లేదట. Thank you for watching. Please like, share and subscribe my channel.